ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీహరి శారదా శార శారదమాయమ్మ శానమతిలివు కుంచాన పోసినట్టు కొద్దిగా సరివు అడ్డను పోసినట్టు అదిలో రావమ్మ. మరి గంగా శాస్త్రం రాజా గంగ పురాణం భారత భాగవత బస పురాణం మరి ఎట్లా ఉన్నది? మరి గణపతి ప్రార్థన మరి ఎట్లా ఉన్నది? అదిగో నాదిపతి ఆనందమూర్తి అయ్యలాగో నా గణపతో. ఓరి అదిగో నాదిపతి ఆనందమూర్తి స్వామిగో నా గణపతో. తొండముతోటి నీళ్ళు తెచ్చి దూరం పోపట్లాలు కడిగి, తొండముతోటి నీళ్ళు తెచ్చి దూరం పోపట్లాలు కడిగి తన్నితో సరి పూజలు కొన్న స్వామి గణపతి నీకు మొక్కెదా.
నాధిపతి
అరడే మెత్తడి మెత్తడి వరాడి బళ్ళు మేలైన ఖర్జూర బలములు, మెత్తడి మెత్తడి వరాడి బళ్ళు మేలైన ఖర్జూర బలములు అవి నీకు వారి స్వామి గణపతి నీకు మొక్కెదా, దేవ గణపతి నీకు మొక్కెదా.
మేలైన ఖర్జూర ఫలములు
ఓరి ఊరి చుట్టూ వారి జల్లు ఉంగరాల ప్రాయసాలు, ఊరి చుట్టూ వారి జల్లు ఉంగరాల ప్రాయసాలు తొమ్మిది పూజలు కొన్న స్వామి గణపతి నీకు మొక్కెదా. అరడే బండ మీద ఇల్లు కట్టి ఇల్లు నమ్ములు చేతబట్టి, బండ మీద ఇల్లు కట్టి ఇల్లు నమ్ములు చేతబట్టి ఇల్లు ఇల్లు తప్పకుండా ఇల్లులా రాగించినవయ్యా. ఓ ఆయమ్మ. నర్మద మహారాజు ఒగ్గు కథ రెండవ భాగం ప్రారంభం. manchirial జిల్లా భీమిని మండలం గ్రామం వీగాం కుంకుమయ్య మల్లన్న స్వామి కళాబృందం. కథకులు కర్రె రమేష్, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, డోలు వాయిద్యం పోలే హనుమంతు, పోలే బీరేష్. రాముడా రామన్న రవ రామన్న రామ అల్లో అద్దోరా పడవి లోన రామ రామ అరడే క్షత్రియ మధ్య వందు రామ రామ. అద్దోర పడే లోపల క్షత్రి మధ్య వందు అమ్మవారు శ్యామలదేవి ఏమన్నదంటే, నాదరబో నాదా, నేను కొల్లారి పళ్ళు కట్టి కోటి నీతులు తిరిగినా కానీ నాదా, నాకు కొడుకు పుట్టకబాయ బిడ్డ పుట్టబాయ నాదా, నేను మన పట్నం వస్తే నువ్వేమన్నా అంటావో పట్టణం ఉన్న ప్రజలు ఏమన్నా అంటారో అంట ఉన్నది. బాబా శ్యామలదేవి అందుకొరకు బాధ లేదు బామా, నిన్ను ఒకనాడు కూడా నేను కొడుకుల జోలుదియ్యా, నేను బిడ్డల జోలుదియ్యా, సంతానం జోలుదియ్యనమ్మా. అద్దోన పడవిలోనా ఓ బామా, అద్దోన పడవిలోనా ఓ బామా, అది చెట్టు గుట్టాల తోడు ఓ బామా. బామా చిన్నదానా అద్దోన పడవి లోపల చెట్టు గుట్టల తోడమ్మ, చెట్ల వీరి ఆకుల తోడమ్మ, చెట్ల వీర ఉన్న పక్షుల తోడు బామా. అది నీ తోడు చిన్నదానా చిన్నదానా, నీ తోడు బామా నా తోడు నీ చేతుల చెయ్యత్తన్నా. నిన్ను ఒకనాడు నొచ్చి నోట నేను పిల్లగల్ల గురించి ఎన్నడు మాట్లాడనమ్మా.
అల్లా రవయ్య ప్రాణనాదా ఓ నాదో,
నాదా ఓ నాదా,
అయ్య దాయగల్ల ప్రాణనాదా ఓ నాదా.
నాదా ఓ నాదా.
అరే రాజు నరద మహారాజు ఒడ్డు బాధలు పెట్టేవాళ్ళు నాదా. సరే మంచిగా నాదా, నీ మాట నేను ఎందుకు కాదా రాదా, మన పట్ల మన దేశం వెళ్ళిపోదామని నాగమణి లోపల వెళ్ళిపోతా ఉన్నారు. అల్లలల్ల అదోర పడవిలో నా ఓ దేవుడు, అయ్య చతురయ్య మధ్య వందే నారాయణ. అరే భార్య భర్తలు నాయన సతిమ్మ పురుతులు అద్దోర పడవిలా చత్రి మధ్యాహ్న ఎకరాని కూడా లెక్కిపోతా ఉన్నారు, దిగరాని కూడా దిగిపోతా ఉన్నారు.
అల్లు నడమదాగిరి పట్టం రాని వద్ద ఉన్నారా? భార్య భర్తల రాకడా ఎవరి కళ్ళ చూసిల్లు, దొరసాని కింద ఉండే అప్రంగి దాసి వాళ్ళ కళ్ళ చూసిల్లు. అయ్యో సెల్లే మన రాజు మన దొరసాని ఎత్తల్లు అని చెప్పి శంభుత ఉతికాలు చేత నివల్లి నివల్లి కవల్లి ఎత్ర పన్నీరు బుక్క ఉలాలు పట్టుకొని ఒక చేత నివల్లి ఒక చేత ఉతికాలు పట్టుకొని రాజుకు దొరసాని కడ్డం వచ్చిల్లు. ప్రాదాలు కడిగిల్లు, ప్రాదాలు కడిగి నీళ్ళు పైదల్లుకున్నారు. పనుకు పనుకు మీ తెల్ల బంగారు భవనాలలో రాని వచ్చనా. అమ్మవారు శ్యామలదేవి ఏమి చేసింది? నాదా ప్రాణేశ్వర, మన నిన్న ఉన్న తీర్థయాత్రలు తిరిగినావు అని చెప్పి నిమ్మ చెట్టు కింద నీళ్లు పెట్టి పొన్న చెట్టు కింద పొంతలు పెట్టి జాలారు బండ మీద తన భర్తకు తలదిగ పార స్నానం పోసింది. చెడు చెడు ఉడికేడు చిక్కుడు కాయ కూర, పుడమడి ఉడికేడు పొట్టకాయ కూర, యావనేతి బొట్టు ఎల్లవల పచ్చడ, భర్తకు తీర్థమైన పంచపక్ష పరవన్నాలు వండింది, భర్తకు అన్నం పెట్టింది. ఆ ఎల్లవా రోజు చూసినవా నాదా ప్రాణేశ్వర రాజ కచ్చీరు వేడికి వెళ్ళిపోవయ్యా పలికినప్పుడు రాజుల్లో యువరాజు ఏమన్నాడు? బామా నేను రాజ్యం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి చూసినవా ఆరు నెలల మధ్యమవుతుంది, రాజ కచ్చీరి వేడికి వెళ్ళిపోదనన్నాడు. రాజుల్లో యువరాజు నాయమ్మా, అరే రాజుల్లా యువరాజే నల్ల నాగులమ్మ, రాజబైలు ఎల్లేనా నల్ల నాగులమ్మ. అరే రాజబైలు ఎల్లేనా నల్ల నాగులమ్మ, దొరబైలు ఎల్లేనా నల్ల నాగులమ్మ.
రాజు వాడవాడాలెల్లేరా నల్లో నాగులమ్మ, వాడి మేడాలెల్లేరా నల్లో నాగులమ్మ. అది నడువుల్లో ఉన్నదే నల్లో నాగులమ్మ, రాజురాది కత్తిరే నల్లో నాగులమ్మ.
నడువుల్లో ఉన్నదే నల్లో నాగులమ్మ, రజరాని కత్తిరే నల్లో నాగులమ్మ.
ఆ నడువుల్లో ఉన్న రాజుల కచ్చీరి బేడి రాన వచ్చిండు. ఏమిరా మంత్రి మాలరామన్న, మరి ఏమి వచ్చినావు?
ఆ రాజవర్య,
రాజ్యం పాలించినవా, దేశం పాలించినవా?
అయ్యా రాజవర్య, వచ్చేదాకా రాజ్యాన్ని ఎప్పటో సల్లంగా వెళ్ళే కదా
ఆ చల్లగా వెళ్ళామన్నప్పుడు రాజా శివాశ్రమం అందు కూర్చున్నాడు. రాజుల్లో ఇవ రాజు కనుక మరి చూసినవా రాజుల్లో ఇవ రాజు నర్మదవా రాజు రాజ్యం పాలించిండు, దేశం పాలించిండు. నాయన సాయంత్రం పొద్దు అవుతుంది కాబట్టి ఓరి మంత్రి మాలరావన్నా, ఇక పొద్దు పోయే టైం అవుతుంది కొడక, కచ్చీరు తాలింపు గంటలు ఇచ్చినావు, నేను నా దేవుడికి నేను వెళ్ళిపోతా, నీ దేవుడికి నువ్వు వెళ్ళిపోయ్యా.
రాజవర్య, వెళ్ళిపోవావు గాని రాజవర్య, తూర్పున సాటెలుపు ముగులు కొట్టినాదయ్యా. అయ్యా రాజవర్య, నల్లగా మబ్బులు వస్తాయి, కొండలోల మబ్బులు వస్తాయి రాజవర్య. అరగంట చెప్పి ఆగిపోయ్యా, వర్షం కుండతో వర్షం కుమ్మరించిన సంద వర్షం కొట్టే విధానం అవుతుంది కదా.
లేదు లేదురా మంత్రి మాలరావన్న, ఇటువంటి ఆనలెన్ని వాయ, మన మీద ఎండలెన్ని వాయరా. మరి ఉరుములు మెరుపులతోటి వర్షం వస్తుంది కాబట్టి నా భార్య శ్యామలదేవి పనుకు పనుకు మీదల్ల ఒకటి ఉన్నది కాబట్టి నా భార్య భయపడుతుంది, నేను పోయేదాకా నీళ్లు తాగదు నా భార్య శ్యామలదేవి, అన్నవ తినబోదు, నా కొరకు ఇది ఎదురు చూసుకుంటూ ఉంటది. మంత్రి మాలరావన్న మాట పడసమును పెట్టిండు రా రాజురా. రామ రామ రామన్న రామ ఓ రామ రామయ్య రామ. అరే రాజుల్లా ఇవా రాజు గొప్పైన రాజునేమా. గుప్పించి గుర్రం మీద దునికిండు, గుర్రం కళ్ళ పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. అరే రాజు వెళ్ళిపోతా ఉంటారా రామజ రామ రామ, పక్కదీపి కాదు రామజ రామ రామ. రాజు వెళ్ళిపోతా ఉంటే ఈదురానులు ఇసిరి కొడుతున్నే పక్క దీపి గాలి పై సోకుతున్నది. గుర్రం పోతాంటే గుర్రాన్ని నడవనియ్యకుండా ఆనగొడతా ఉన్నది కనుక మరి పోయేటి రా రాజుకు తొవ్వ కనబడతలేదు, దారి కనబడతలేదు. శంకర పరమేశ్వర అటు ఇటు చూసేవారి కళ్ళ మాట మాల మాల ఉన్నది. ఈ మాల ఎవరి కావచ్చునా? ఈ మాల కింద కాసేపు నిలబడి నేను ఈ ఆనగొట్టు తెలిసినాక నేను వెళ్ళిపోతాను అనుకున్నాడే.
ఆ పొయ్యేడు గుర్రాన్ని ఆ చోట నిలబెట్టిండు. గుర్రం మీద రాజు గుప్పున గుర్రం కింద దునికిండు. ఆ మాల కిందకి వెళ్ళిపోయి మాల కింద నిలబడ్డాడు గనక మాల మీద మరి ఎవరున్నారా?
అరే రే మాలంటే డమడమల మాలు, ఏడు డమాల మాలు ఉన్నది కాబట్టి మాలు వీణ భోగము చంద్రకళ ఉన్నదా? మరి చెల్లె చెల్లపే చెందలీల ఉన్నది. అరే రాజుడు పోతే రాజ్యానికి రాజు, దేశానికి దూరం ఉన్నాడు. ఈ ఈదురానల్లా నానిపోతా ఉన్నాడు. కొంచెం ఏదైనా తల దాచుకుని నాకమా మేడ వెనక్కి తీసుకురమ్మంటున్నా అది చెల్లె.
ఓ అక్క,
గా రాజు మన రాజు, ఎందుకంటే మా రాజు ఉన్నాడు కాబట్టి అందరికి సలని వాడు. ఎందుకంటే ఆనకు నాన్న అమ్మకి మాలు వెనక్కి తీసుకురా అరగంట చెప్పు తల దాచుకుంటాడు.
ఆ రాజుల్లో యువరాజు మరి చూసినవా? ఆ రాజుల్లో యువరాజు మాల కింద ఎందుకమ్మయ్యా నిలిచేదాకా మాల మీదని ఉంచుకుందాం, కాసేపు తీసుకురమ్మన్నప్పుడు గాజల్ల చెండి రాని నాయనా చిన్నంగా వెళ్ళంగా ఎడబోతా ఉన్నది. అది రాజు వద్దకు చండి రాని వెళ్ళిపోతా ఉన్నదా? అయ్యా రావయ్యా ఓ రాజా, దయగల్లా ఓ రాజా,
రామయ్య ఓ రాజా దయగల్లా ఓ రాజా,
ప్రేమగల్లా ఓ రాజా.
చెల్ల చండి నాని నాయన రాజు దగ్గరికి వెళ్ళిపోయింది. మరి ఎలపాల తిరిగింది, వందనాలు చేసింది, దాపాల తిరిగింది, దండలు వచ్చింది, ఆది రోజు వంటంది అంగిదండ పెడతా ఉన్నది.
ఓ ఆయన్నా, అమ్మా మీరెవరమ్మా?
ఓ రాజవర్య, మేమమ్మ మేము భోగవల్లం కదా, మేము భోగవల్లం అమ్మ. నా పేరు చెల్ల చండిరాని అంటారు. మా అక్క చంద్రకళ మాలవీని ఉందయ్యా. ఎందుకంటే మాల కింద నానిపోతున్నామయ్యా. ఈ ఆనెళ్తే దాకా అరగంట చెప్పు మా మాలవీనికి రావయ్యా.
అయినా పర్వాలేదమ్మా, వానగుట్ట పర్వాలేదు, నా దేవుడికి నేను వెళ్ళిపోతా కానీ నేను ఎవరి మాల యొక్క ఎవరి చోటకు రాను, నేను ఎవరింటికి రాను కదా.
ఎందుకయ్యా రా అంటే, ఎందుకంటే మీరు చెయ్యబట్టే, మీ రాజులు చేయబట్టే మేము డమడమాల మాలంటే ఏడు డమాల మాలు కట్టినామయ్యా. మేము మాలు కట్టినప్పుడు మీ వద్దకత్తే లక్ష వరహాలు మాకు ఇచ్చిందయ్యా. మీరు ఏమంటే మాలు కట్టుకున్నాం కాబట్టి.
మేలు చేసిన వారికి కీలు ఎయ్యరాదు అంటారు రాజా. నువ్వు రాజుల్లో యువరాజుకి ఇక్కడ ఎందుకయ్యా నువ్వు మరి మేడ మీదిగా అరగంట సేపు కూర్చుండి పొమ్మన్నప్పుడు రాజుల్లో యువరాజు నాయనా ఒక్క ఒక్క వదన మేడ ఎక్కుతున్నాడా. అరే ఒకడున్న ఒకడా రెండు వదనాలురా. డమా డమాల మేడ ఉన్నది కాబట్టి నాయన ఏడంతరాల మేడ మీదకి ఎక్కి వారికల్లా అక్క భోగము చంద్రకళదేవి ఉన్నదయ్యో. ఆ చంద్రకళదేవి పాపికంట మన్ను పోయి ఏమనుకున్నది, ఈ రాజు ఎంత అందంగా ఉన్నాడు, రాజుల్లో యువరాజు కాబట్టి ఈయనని ఎట్లనన్ననే చేపట్టుకోవాలి, నేను దొంతున్న దొరసాన్ని కావాలనుకున్నది.
రావయ్య ఓ రాజా అదోడ కూసుండు.
ఓ రాజా తోట కూర్చుండు.
రాజా ఓ నర్మద మహారాజా ఆ చోట కూసుండు అన్నది. పొడిబట్ట తెచ్చింది రాజు, తలబండు రాసింది, ఒళ్ళంతా తుడిసినాది కనుక పొద్దుపోయిన టైంలో మరి చూసినవా అనకు దడిచిన రారాజు పొద్దున్న దాకా అలసిపోయినోడు. మరి పొడి బట్టతోటి తల దూడిచి పెయి దూడిచి వరకల్లా మరి నిద్రమత్త గమ్ముకచ్చి ఆ బంగారు చెల్ల టుంగుటి అల్ల కూసుండ పెట్టింది. కాబట్టి కూసున్న రారాజు నిద్ర సోసత్తం ఉన్నదా?
అయ్యయ్యో ఓ రామ ఓ రామ రఘురామ,
ఓ రామ రఘురామ
అయ్యో ఓ రామా ఓ రామ
అరే రే రాజే, మన నడమగిరి మహారాజు నిర్దమైన వల్ల చెల్లె చెండిరాన్ని విక్కనే ఉండమ్మా, రాజు దగ్గర కావాలుండు, రాజు మన దగ్గర మన మాట ఉండాలంటే మందుల మల్లయ్య దగ్గర పోయి మా మందులు మచ్చ మందులు పట్టుకొస్తానన్నది. అల్లలా ఆడికెళ్ళి కాలంగా ఏడబోతాయి ఉన్నదా, అరలా ఆడికెళ్ళి కాలంగా ఏడబోతా ఉన్నదా,
ఎడబోతా ఉన్నదా?
ఆడికెళ్ళే కాలంగా ఎడబోతా ఉన్నా
అయ్యా మాల మీది కాలంగా మాల కింద దునికేరా.
మరవేలే కాలంగా మరవేలా
అరే రే మాల మీది కాలంగా ఏడేడు వందనాల మాల నాయన ఏకంగా దిగింది. అరే రే మందుల మల్లయ్య దగ్గరికి వెళ్ళిపోతా ఉన్నది. ఓహో అయ్యా మందుల మల్లయ్యా, ఎందుకంటే ఈ మందులు ఉంటాయట, మాయ మందులు మచ్చ మందులు ఉంటాయట, ఇంకా మందులు కావాలి అయ్యా, మాకు మందులు కావాలి.
మరుగు మందు ఉంటుంది మా దగ్గర, తిరుగుడు మందు ఉంటుంది అని చెప్పి మరుగు మందులు ఇచ్చినప్పుడు మరుగు మందు పట్టుకున్నది ఆ భోగం చంద్రకళదేవి. తిరగాలి రారాజు దశకాయ కొడలోలే సిక్కాలి రారాజు చిక్కముల పిట్టోలి పండుకున్న రారాజుకు తలకు మర్దన చేసింది. పండుకున్న రారాజు దిగ్గు దిగ్గు రారాజు దిగులు పడలేసిండు మాయమ్మో.
ఓ
అమ్మా కలంగా, నేను వచ్చి బాగానే సేపు అవుతుంది, నా దేవుడికి నేను వెళ్ళిపోతా.
అయ్యా పోతే ఓ అయ్యా, అరే మందులు పని చేస్తలే మేము, అక్కడ దాకా పోతాను కదా మందులు పని చేయనట్టు.
పని చేస్తలేవు చక్క పోతాడు కదా రాజు.
అయ్యా
అయ్యయ్యో ఆ ప్రకారంగా అనుకుంటా పోతానని పొయ్యేడు రారాజు. ఆ మరుగు మందులు పెట్టింది, మచ్చు మందులు పెట్టింది. కాబట్టి మా భోగం చంద్రకళ కలుమాయల పడిపోతా ఉన్నాడు. బాబా రావే బాబా, బాబా చిన్నదానా, బాబా రావే బాబా, బాబా చిన్నదానా, ఓ బామ కలంగా, నిన్ను వదిలిపెట్టి నాకు నిమిషం కూడా వెళ్ళిపోబుద్దైతే లేదు బాబా. కోరి కోరి ఉన్న బామ కోమలంగి రావే.
రావయ్యా నాదా దాయగల్లా నాదా,
రావయ్యా రాజా దయగల్లా రాజా
అయ్యా అయ్యా నాదా దాయగల్లా రాజా,
రామయ్య రాజా దయగల్ల రాజా.
అయ్యా రాజవర్యా, నిన్ననేమో అనకు నాన్నమంటే మేము మేడ వీనికి రమ్మన్నప్పుడు మరి బలబల తెల్లారింది రాజా, నీలోగిడికి వెళ్ళిపోవంటే నాకు ఫోను కాళ్ళత్తలేమంటానవయ్యా.
బామా కలంగా, నువ్వు ఎంత మంచిగా ఉన్నావంటే నాకు నిన్ను చూస్తే నీకు వదిలిపెట్టి నాకు వెళ్ళిపోవద్దు అయితే లేదు, నేను నిన్ను పట్టుకుని ఉన్నది అవుతుంది
అయ్యా పోకంటే నేనేం చేయాలి? మరి ఏం చేస్తావయ్యా అంటే ఈయనే ఉంటావా? అయ్యా నీకు చూస్తే నీకు లగ్గమైంది, నీకు పెళ్ళి అయింది అయ్యా, నాకు పెళ్లి కాలే. ఎందుకంటే నువ్వు నా చోటును ఉంటే చూసినో ప్రజవారు ఏమనుకుంటారు కదా.
అని చెప్పి నాయన ఆగించు భోగించు అని అష్ట కష్ట పెట్టిన రాపు గోరాలు పెట్టినప్పుడు నాయన ఒకరి మాయ లోపల ఒకరు పడిపోయినారయ్యా. బామా ఓ చంద్రకళదేవి, నా ఇంటి పోవాలంటే ఆలస్యం అవుతుందమ్మా, ఈ చోట నీళ్ళు పెట్టు నేను స్నానం చేస్తానన్నాడు. స్నానం చేసిండు రా రాజు శ్రమ ఓ బామా ఓ చంద్రకళదేవి, మరి నేను ఇంటికి పోయి కచ్చిరి పోవాలంటే లేట్ అవుతుంది, మరి ఈయనే కావాలం అన్నం పెట్టు, అన్నం తిని కచ్చిరి పెట్టుకుపోతా.
ఆవ్ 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 అని చెప్పినప్పుడు రాజు చెప్పినప్పుడు సరే మంచిది అన్నది అమ్మవారి కలంగా. మరి చిట్ట చిన్నప్పటికి ఏది చిక్కుడు కూర, పొట్ట పొట్టడికి ఏది పొట్ల కాయ కూర, ఆవనేది పొట్టు వల్ల పచ్చిన కాయ కాగరపాలు కమ్మడప్పాలు పేరు పేరును పెరుగు బెల్లపప్పాలైనా అరే రే పంచపక్ష పరవన్నాలు అండింది రాజా. అండి నా ఇక బోన్ చేసి మీ రాజ్యం వెళ్ళిపోవయ్యా.
అన్నము తిన్నాడు రా రాజు నాయనా, అన్నము తిన్న రా రాజు వలసి ఆడదాని మాయల పడిపోయినడా. రాజ కత్తీరు వేడి పోతండు, కత్తీరు పాలించుతుండు, మళ్ళా కళావతి మాలకు చేరవద్దండు, ఇంటికి పోతలేడు. కళావతి దగ్గర కాపురం చేస్తా ఉన్నాడు. మరి నాయన మరి ఎప్పుడు కచ్చీరి వేడికి పోతా ఉన్నాడు. ఒక రోజు రెండు రోజులు వారం పదిహేను రోజులు అయితే ఉన్నది. ఈ రాజు పద్ధతి ప్రకారంగా ఉండంగా మనకు మనకు మిద్దెల్లా బంగారు మేడల్లో ఉన్నది నర్మద మహారాజు భార్య అమ్మవారు శ్యామలదేవి. ఏడిన భర్త పదిహేడు రోజుల పొద్దు అవుతుంది. మరి ఎవరు చూడనున్నాడో ఏ ఊరికి వెళ్ళిపోయిండు నాకు చెప్పకుండా నా భర్త ఎడివేండి ఆ వచ్చినట్టు చెప్పి
అరే రే నా భర్త సంగతేమో మంత్రి మాల రామయ్య గెరక, రామయ్య సంగతి నా భర్త గెరక. మరి మాల రామయ్య లోగిడికి నాయన గుడిసెబేటికి పోయి నా భర్త సంగతి అడుగుతానన్నది. ఎట్లా పోతాయి ఉన్నది అమ్మా? రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనారి, ఆ రోజు పూచే రోజా పువ్వే నా గజ్జల బోనారి,
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి,
అల్ల రోజు పూచే రోజా పువ్వే నా గజ్జల బోనారి, మా పూజ మల్లె పువ్వే నా గజ్జల బోనారి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, మా పువ్వు మల్ల పువ్వే నా గజ్జల బోనాలి.
ఈ పువ్వు పేరు చెల్లె నా గజ్జల బోనారి, నాగమల్లె తీగ వల్లే నా గజ్జల బోనారి.
ఆ పువ్వు పేరు తెల్లే నా గజ్జల బోనాలే, నాగవల్ల తీగ మల్లే నా గజ్జల బోనాలే.
అరే రే శ్యామలదేవి వాడ వాడలు వెళ్తుంది, వారి మేడలు వెళ్ళకుండా మరి గంధమ కన్న నిమ్మలు ఘనమైన లోగిలు దాడుకుంటా ధన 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 ధను మంత్రి మాల రావయ్య ఉండే గుడిసె బయటికి చేరవత్త ఉన్నది.
మంత్రి మాల రావన్న గుడిసె లోపల ఊరు గడపడ గుడిసె లోపల ఉన్నాడు కాబట్టి నాయన మంత్రి మాల రావన్న ఏమంట ఉన్నాడా? అమ్మా ఏమిటమ్మ కన్న తల్లి మాయవ్వా, మా ఏమిటమ్మ కన్న తల్లి
ఏమిటమ్మ కన్న తల్లి మాయమ్మ,
మాయవ్వ
దొరసాని,
ఏమిటమ్మ కన్న తల్లి మాయమ్మ,
ఇది ఎల్లగాని ఎల్లలోనా ఓ నాయనా,
ఎల్లగాని ఎల్లలో నా ఓ నాయనా.
ఎల్లగాని ఎల్లల ఎందుకు వచ్చినవవ్వా? నువ్వు కాకితోటి కవరంపుతే నేను నీ ఇంటికి రాకపోతున్నా, నా ఇంటికి ఎందుకు వచ్చినావు? నా తోటి ఏమి పరమడ్డవే తల్లి?
అయ్యా ఏమిటయ్యా కన్న కొడుక నా కొడుక,
ఏమిటయ్య కన్న కొడక నా కొడుకు,
అయ్యా చెప్పుతున్న మాటలు అయ్యా రావయ్యా,
చెప్పుతున్న మాటలయ్యా రామయ్యా,
అయ్యా మంత్రి రావయ్యా, మరి ఏం పనులు కలిగింది నా దగ్గరికి వచ్చిందని పలుకుతున్నవా? నా భర్త మరి నర్మద మహారాజు పదిహేను రోజుల పొద్దు అవుతుంది, మరి లోకిళ్ళ వద్ద కత్తలేదు, మరి ఎవరి చోటన తింటాండు, ఎవరి చోటన ఉంటాండు, మన పట్టంలో ఉంటాండా లేడా? అయ్యా నా భర్త జాడలేదు రావయ్యా,
నా భర్త దాడలేదో రామయ్యా,
అయ్యా నా భర్త జాడలేదు రావయ్యా,
నా భర్త దాడలేదో రామయ్యా.
అయ్యా రావయ్యా.
అమ్మా
ఎందుకంటే నా భర్త నర్మద మహారాజు భర్త జాడలేదు అయ్యా, పదిహేను రోజుల పొద్దు అయితే నా వద్దకు వస్తలేదు, నాతో మాట్లాడతలేదు, నేను వండిన కమలం అన్నం తింటలేడయ్యా, మరి ఎవరి చోట ఉండదో నా భర్త సంగతి నీకు ఎరక వచ్చి నీ వద్దకు చేరవచ్చిందయ్యా.
ఓ తల్లి శ్యామలదేవి, రాజు ఎవరు చోటనున్నాడో తిరుగుదాము రార కొడక అని పలుకుతున్నావు అమ్మా. ఈ టైంలో తిరిగే సమయము కాదమ్మా ఇది. నీ భర్త ఎవరు చోటనుంటండో ఎవరు తాన తింటండో నేను తెలుసుకొని రేపు ఎప్పుదనమ్మా, నీ మేడకు నువ్వు వెళ్ళిపో తల్లి అని చెప్పి ఆ తల్లికి దండం పెట్టిండు మంత్రి మాల రావన్న. బలబల తెల్లారి బ్రహ్మనాథులు బలికి తెల్లగోళ్ళు కూసి తెల్లంగా తెల్లారినప్పుడు నాయన ఎప్పటోలే రాజు కచ్చీరు బేటికి చేరవచ్చిండు గనక రాజు కచ్చీరు వేడికి వచ్చిండు, మంత్రి మాలరావన్న కచ్చీరు వేడికి వచ్చిండు. రాజ్యవేలిండు దేశవేలిండు రారాజు మునుమాపు పొద్దైనప్పుడు కచ్చీరు తాలింపు గంటలు ఇచ్చిండు. కత్తీరు మీద కూర్చున్న రారాజు కత్తీరు దిగుతూ ఉన్నాడా? దిగినప్పుడు రావన్న చూసిండు, ఓ ఇప్పుడు రాజు జాడ దొరికితే నేను రాజంబడి మెల్ల మెల్ల పొంచు పెట్టుకుంటూ వెళ్ళిపోతానన్నాడు. ముంగట రాజు పోతమున్నాడే రావా రావా,
రాజు పోత ఉన్నాడే రామ రామ,
అరే వెనక మంత్రి పోతమున్నాడా రావా రావా.
మంత్రి పోత ఉన్నాడా రామ రామ.
వాడ వాడ వెళ్ళకుండా గుర్రం మీద రాజు పోతాంటే వెనక మంత్రి మాలరావన్న పోతాండు. అనవాని మధ్యన కాడ రాజు వెనక మర్రి చూసినప్పుడు కైనీడు దాక్కుంటాడు మంత్రి మాలరావన్న. ఓరి భోగముదాని మేడబేటికి రావా రావా,
భోగందాని మేడ రామ రామ.
వాళ్ళు చేరవదా ఉన్నారమ్మో రామా రామా.
ఉన్నారమ్మా.
చెరవతా ఉన్నారమ్మా రామ రామ.
భోగదాని మేడబేటి వెళ్ళిపోతాడు రారాజు. ఆ భోగదాని మేడబేటికి పోయినప్పుడు ఈ మంత్రి మాలరావన్న కూడా వెనక పట్ల తలుపు రెక్క సాటుకు జాగున్నాడు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఏమంటారో నేను ఇంటినని చెప్పి మంత్రి మాలరావన్న ఆ చోట ఉండగా భోగదాని బేటికి చేరవచ్చిండు. ఆ భోగదాని చేత కమలమన్న భోంచేసిండు.
అవు అవు
బామా ఎందుకే కలంగా ఇలా చిన్నపోయి ఉన్నావు, నిన్న ఉన్న కిలకిల నవ్వుకుంటూ ఉన్నదానివి.
అవు అరే రే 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 రే, చిలక లాంటి ముఖం చిన్న ముచ్చుకున్నది, హంస లాంటి ముఖం అల్లి ముఖం చేసుకొని నాయన మాల లోపల ఉన్నది కాబట్టి ఎందుకంటే అగలగలగల ఏడిపెడుతుంది. ఎందుకంటే రాజు దగ్గర ఎన్ని రోజులు ఈ దొంగ కాపురం చెయ్యాలి. రాజు నేను పెళ్లి చేసుకుంటే దొంతుల దొరసాన్ని అయితా, మరి రాజు రాజ్యం వెళ్తే నేను దొంతుల దొరసాన్ని నేను రాని అయితా. అరే రే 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 రే, మరి అమ్మవారి కలంగా అయ్యా ఒక్క కాలు మీద కాలు మీద
అమ్మా అడవాల కళావాది ఓ దేవుడా, తల్లి ఎవరంట ఉన్నదమ్మా రామరామా.
అయ్యా అమ్మా నారాయణ
నాదా ప్రాణేశ్వర ఈ సాటు మార్గం కొద్ది ఎన్ని రోజులుందాము అన్నప్పుడు రాజుల్లో ఎవరాజు ఏమంట ఉండు బాబా, ఓ చంద్రకళదేవి నీకెందుకే బాధ, మనం మిద్దెలేవ మేడలేవ, మన మేడకు పోదందా,
నాదా కా
మన మేడకు పోదందా.
కాదయ్యా మేడకు పోతే ఎందుకంటే చూసేటోళ్ళు ఏమనుకుంటారు, అయ్యా నీ భార్య ఉండగా నా సికెట్ గల బట్టి బయట గుంజదా,
అయ్యయ్యో భార్య, మరి అమ్మవారి భోగం కళావతి ఏమంట ఉన్నది, చేసుకోనే బుద్ధాయే భార్య చూస్తే భయమాయే. నా భార్య నిన్నేమనంటే దాన్ని ఉంచుతాను నేను,
ఏం చేస్తావు దాన్ని?
దాన్ని కొడతా కంటే
కోడిదేవలో సూచ ప్రయోగం చేసుకున్న భార్యను ప్రాణం తీసిండు, గా భోగం దాన్ని ఉంచుకున్న దాన్ని ప్రజవారిని నాలుగు తీరు నాలుగు మాటలు అన్నారా?
మరి ఎట్లా చేద్దామంటావు?
ఎట్లా చేద్దామన్నప్పుడు కలంగా కంటి రెప్పలో కై కట్టింది.
ఆ
ఎందుకంటే రాజవర్య నా దగ్గరకు వచ్చి పదిహేను రోజుల పొద్దు అవుతుంది, నువ్వు ఇంటికి పోలే కాబట్టి.
ఆ
ఎందుకంటే నువ్వు ఇంటికి పోయిన వల్లే నీ భార్య నీతోటి పదిహేను రోజులు అవుతుంది, నాదా ఎవరింటికి పోయినమంటది.
ఆ
ఎందుకంటే ఉత్తరం నుండి వచ్చిండు ఉల్లాన్ని రాజులు, పరం నుండి పల్లాన్ని రాజులు చేరవచ్చిండు.
ఆ
ఎందుకంటే పంచాయతీ తెంప వేనా, ఎందుకంటే ఎవరు తెంపినా వాళ్ళు పంచాయతీకు న్యాయం చెప్పలేదట.
ఆ
నేను పోయి పంచాయతీ తెంపినా చెప్పాలి.
ఆ
చెప్పిన వాళ్ళే వాళ్ళు ఏమన్నారు, అయ్యా నువ్వు రాజ్యం మంచిగా చెప్పినావు, ఎంతమంది రాజులు వచ్చినా మా పంచాయతీ తెంపలేదయ్యా, నువ్వు వచ్చిన సల్లని వాడిని మంచిగా పంచాయతీ తగు చెప్పినావయ్యా, నీ కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడిగిండ్రు అని నువ్వు చెప్పాలి అన్న వాళ్ళు, అయ్యా నాకు ఏం తక్కువ లేదు కానీ నాకు కొడుకులు లేరయ్యా బిడ్డలు లేవారా అని చెప్పిన వాళ్ళే, నువ్వు రాజేపరాజు దొరవు, నీ కొడుకులు లేకపోవడం ఏందయ్యా, మా రాజ్యంలో ఉన్నారయ్యా కంబల్లా వెంకటరామయ్యా, ఆ కాడిబాబుల శంకరాయన తీసుకుపోయిన మాట ఉంటే కట్టుకట్టి బొట్టు పెట్టిన మాట ఉంటే ఎంత ఎన్ని రోజులు కాకుండా కానుపోతాయని పలకాలి.
ఆ కాటిపాపల శంకరయ్య. ఆ
అవి కాటిపాపలైన పట్టకపోయిన మాట ఉంటే పాత గోడలో నేను ఉంచుతా, నీ బ్యారుతో నువ్వు చెప్పాలి. తొమ్మిది రోజులు పూజకు వచ్చిన మాట ఉంటే తొమ్మిది రోజులు అయిన వల్లే సంతానం కలుగుతా అని చెప్పాలి. ఎందుకంటే ఎనిమిది రోజులు అయిన వల్లే ఏం చేస్తా లాస్ట్ రోజు ఆయన చెప్తా. ఎందుకంటే ఇప్పుడు మత్స్య యంత్రం ముక్కు కాడ పెట్టిన మాట ఉంటే ఎల్లమ్మ కాడ మేకపోతు ఏ ప్రకారంగా మూర్ఛ తీరుతుందో ఆ ప్రకారంగా మూర్ఛపోయి పంటది. పన్న వల్లే కాటిపాపలైన ఆన్నే ఉంటాడు.
వాళ్ళ చుట్టాలను బాంధవులను ఊళ్ళో ఉన్న ప్రజవారిని తీసుకొచ్చి అయ్యయ్యో చూసినవా కాటి పాపలో తోటి కాపురం చేస్తుందని చెప్పి కాటి పాపలోని చెప్ప చెప్పుదామన్నారయ్యా.
ఎందుకు
మరి చూసినవా ఈ నర్మద మహారాజు ఒగ్గు కథ రెండో భాగం ముగింపు. మాది మంచిర్యాల జిల్లా bhimini mandal గ్రామ వీగాం. మాది కుంకుమ మల్లన్న స్వామి కళా బృందం. కథకులు కర్రె రమేష్, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, డోల్ వాయిద్యం పోలే హనుమంతు, పోలే బీరేష్. మంగళవారి పాడారమ్మ మా మల్లేశ్వరునికి మంగళ జోదర రోయమ్మ.
మంగళవారి బాణాలమ్మ మా మల్లేశ్వరికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
మంగళవారి పాడారమ్మ మా మల్లేశ్వరునికి మంగళ జోదర రోయమ్మ.
ఆ వారి పాడారమ్మ మా మల్లేశ్వనికి మంగాళ జ్యోతులు అమ్మ.
పాడు.
మంగళవారి బాణాలమ్మ మా మల్లేశ్వరికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
అల్లల్లల్లా గొల్లకే తమ్మ బాలయముడు దేవాకి దేవా ఎల్లాలో కాల బాల పరుడు.
పాలాయముడు దేవాది దేవా ఎల్లాలో కమల పాలపరుడు.
బాలయముడో దేవాది దేవా ఎల్లారో కోల బాలగరుడో.
అలా ఒకటి రెండు మూడుగా
మూడుగా మూడు రెండు ఆరుగా ఆరు పన్నెండుగా
ఆరారు పన్నెండు ఆరాధే గౌరవ రాజా జై మంగళము ఆరాధే బావు రాజా.
రాజా
ఆరాధే గురు రాజా జయ మంగళము ఆరాధే బాబు రాజా.
అల్లా గొట్టు కొమ్మలు పెట్టి గోలయమ్మలు పెట్టి గోకొండ వారి గొల్లకే తమ్మకు మావుకొండ వారి మందలాదేవికి చిత్తరు జాపిన చినివేడ ఉత్తవైన గొల్లకే తమ్మకు ఎంటనే ఎవడాల రాజన్నకు ఎడమేడల దేవి ఎల్లమ్మకు గజ వినగోతున్న గౌరమ్మకు ఆకిట్ల కూతున్న అంకమ్మ మంగళ వారి పాడారమ్మ ఆ కుంకుమాయ మల్లన్న నీకు మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
కొల్లయమ్మలు పెట్టి గోగుకొండ వారి గొల్లకేతమ్మకు మావుకొండ వారి మందలాదేవికి ఎల్లమ్మకు గొల్లకేతమ్మకు మంగళ జోదల రోయమ్మ.
మంగళవారి బాణాలమ్మ మా మల్లె మంగళ.
జయ జయ మంగళమయో.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.